హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. కింద ఉండే పిల్లలు మనకి రేట్లు ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. కొన్ని పిల్లలు కొని మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఆ బండికి లోడ్ చేసిన పిల్లలు ఎంత కొన్నారు ఏంటనేది మీకు అవి కూడా చూపిస్తాను. ఉండే పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారని మీకు ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, వెంకన్న మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, ఎలా ఉన్నాయో ఒకసారి నీట్గా చూపించమన్నారు. ఈ మొక్క నాలుగైదు వారాల నుంచి అయితే ఒక నెల నుంచి అయితే మనం నీట్గా పిల్లలు అనేది చూపించలేకపోయినాను. రేట్లు కూడా మీకు దగ్గరికి వెళ్ళి బాగా నీట్గా చూపించి చెప్పలేకపోయాను. కానీ ఈరోజు మన సబ్స్క్రైబర్స్ పెద్దగా రాలేదు, ఒక ఇద్దరు వచ్చారు. ఆ అన్న వాళ్ళకి గొర్రెలు అనేది పంపించాను. టైం అనేది మనకి ఎనిమిదిన్నర కావస్తుంది. ఈ ఉండే పిల్లలు మాత్రం ఎంత రేట్ చెప్తున్నారు, కొన్ని పిల్లలు కొనుగోలు అయితే జరుగున్నాయి, అవి ఎంత కొన్నారనేది మనం లోపలికి వెళ్ళి అయితే ఒకసారి నీట్గా చూపిస్తాను. మనకి ఇంకా three months sorry two months three months పిల్లలు కూడా టైం ఉంది కాబట్టి ఆ వీడియో కూడా తీస్తా. మేకల వీడియో, గొర్రెల వీడియో కూడా తీస్తాను. ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కదా, నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది ఈ వీడియోలో చూపిస్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది మనకి నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళి అయితే మనకి రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయో తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లల కట్ట ఉంది. ఇది అడిగిన తర్వాత మిగతా కట్టలు అనేది చూపిస్తాను. ఈ మొత్తం ఇక్కడ కనిపించే పిల్లలు మొత్తం వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు, ప్రతి పిల్ల కొమ్ముకొట్టు ఉంది. ఇవి లైవ్ వెయిట్ గురించి మాట్లాడదాం, తర్వాత మనకి రేట్ ఎంత అనేది చూపిస్తాను. ఇవి మనకి ఒక్కొక్క పిల్ల మనకి యావరేజ్ మీద ఇరవై కిలోల వరకు లైవ్ వెయిట్ ఉంటుంది బ్రదర్. ఒక్కొక్క పిల్ల మనకి లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. ఏమయ్యా అమ్మలా ఈరోజా పెద్ద పిల్లలు ఆగినట్టుండయా? ఎన్ని పిల్లలు అయ్యా కట్ట?
ఇక పన్నెండు.
పన్నెండు పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
జత ఇరవై రెండు వేలు చెప్పాను.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నావు. ఓకే, ఈ మొత్తం ఈ కట్ట అనేది మనకి పన్నెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై రెండు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఇది ఖచ్చితంగా మనకి సారీ ఐదు నెలల పైన, ఆరు నెలలకి ఐదు నెలలకి మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా ఇరవై కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తుంది ఒక్కొక్క పిల్ల. జత వచ్చి మనకి ఇరవై రెండు వేలుగా చెప్పాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు.
ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి రెండు కట్టలు అనేది ఉన్నాయి. ఇవి రెండు కట్టలు, ఆ కట్ట అనేది వేరే వాళ్ళే ఉన్నాయి, ఈ కట్ట అనేది వేరే వాళ్ళు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి. మొత్తం ఈ మొత్తం కనిపించే పిల్లలు మొత్తం మనకి ఈ కట్ట మొత్తం వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత రేట్ అనేది చూపిస్తాను. ఇవి ఒకసారి లైవ్ వెయిట్ చూపిస్తాను. ఏమయ్యా ఈరోజు ఎట్టుంది బేరం? ఏం లేదా? ఓకేనా, లైవ్ వెయిట్ గురించి మాట్లాడదాం, తర్వాత రేట్ అనేది చూపిస్తాను. అన్న ఇక్కడ మనం జత అన్నప్పుడు రెండు పిల్లలు అనేది రేట్ చెప్తాను. లైవ్ వెయిట్ అన్నప్పుడు మనకి ఒక్క పిల్ల ఎంత లైవ్ వెయిట్ వస్తుందనేది చెప్తాను. మనకి ఈ పిల్ల అనేది యావరేజ్ మీద పద్నాలుగు పదిహేను కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తుంది. పద్నాలుగు పదిహేను కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది. ఇక్కడ మనకి పెద్ద పిల్ల పద్నాలుగు ఉంది, పదిహేను కిలోల మధ్యలో ఉండే పిల్ల ఉంది. ఈ లాస్ట్లో వచ్చేసి మనకి ఇక్కడ పదమూడు కిలోలు అనే పిల్లలు కూడా ఉన్నాయి. యావరేజ్ మీద మనం కలుపుకుంటే చిన్న పెద్దాన్ని యావరేజ్ కలుపుకుంటే పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది అన్నతో మాట్లాడదాం. ఎన్నన్నా ఈ కట్ట?
ఇవా ఇరవై మూడు పిల్లలు
ఇరవై మూడు పిల్లలా? ఏం చెప్తున్నావు ఈ జత?
పదహారు వేలు చెప్తాను.
జత పదహారు వేలు చెప్తున్నావు. ఓకేనా, ఇవి వచ్చి మనకి మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు. ఇదే నిన్న వీక్లో అయితే ఈ పిల్లలు మనకి పదమూడున్నర వెయ్యి కూడా చెప్పారు. కానీ ఈ రోజు ఒక రొంత రేట్ అనేది ఎక్కువగా చెప్తున్నారు. నిన్న వారం మనకి ఇదే పిల్ల పదమూడు వేలు పదమూడున్నర కూడా వచ్చాయి. కానీ ఈ వారం వచ్చి మనకి పద్ పదహారు వేలుగా చెప్తున్నాడు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి జోడీ వచ్చి రెండు పిల్లల జత వచ్చేసి మనకి పదహారు వేలుగా చెప్తున్నాడు. ఈ వారం కొంచెం రేట్ అనేది ఎక్కువగానే చెప్తున్నారు. అందువల్ల పిల్ల అనేది చాలా వరకు ఆగుంది. కొనుగోలు కూడా కొన్ని జరుగున్నాయి. ఎంత కొన్నారనేది కూడా చూపిస్తాను. మొత్తం టోటల్ ఇరవై మూడు పిల్లలు, జత ప్రైజ్ వచ్చి పదహారు వేలుగా చెప్తున్నాడు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. నిన్న వారంకి ఈ వారం చూసుకుంటే ఈరోజు ఈ వారం కొద్దిగా రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. ఇక్కడ కూడా మనకి ఇంకొక కట్ట ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపించే ముందు మనం లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. ఇవి యావరేజ్ మీద ఇక్కడ మనకి చిన్న పిల్లలు అనేది ఉన్నాయి. అంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో ఉన్నాయి. అక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. యావరేజ్ లైవ్ ఇవి వచ్చేసి మనకి ఇక్కడ మనకి ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో ఉండే పిల్లలు అనేది మనకి పదమూడు కిలోలు ఆ ఆ రేంజ్లో మనకి లైవ్ వెయిట్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్ల అనేది ఉంది. ఇవి వచ్చేసి యావరేజ్ మీద మనకి ఒక్కొక్క పిల్ల ఇది వచ్చేసి మనకి పదహారు పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి పిల్లలు. ఈ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది పదహారు పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. అక్కడ మనకి పదమూడు నుంచి పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తున్నాయి. యావరేజ్ మీద కలుపుకుంటే పదిహేను కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే చిన్న పెద్ద అన్ని యావరేజ్ మీద పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. బేరం జరుగుతుందా? బేరం జరుగుతుందా? ఎన్ని పిల్లలా?
పదిహేడున్నర పడుకో.
ఎన్ని పిల్లలనా? ఎన్ని పిల్లలు బాబాయ్? నాలుగు పిల్లలా? వాళ్ళకి నచ్చినాడి నాలుగు పిల్లలు పదిహేడు వేలా?
ఐదు వందలు కడుతున్నారు, మేము లేదు.
ఆహా, కట్ట కాదు కదా.
ఓ కట్ట తోలుకోండి.
కట్ట అంటే వాళ్ళకి డబ్బులు ఉండబల్లా. అంతే అంతేలే. ఓకేనా, ఇవి కట్ట అనేది బేరం జరుగుతుంది. సరే, ఒకసారి రేట్ అనేది అడిగి చూపిస్తాను. ఏం బాబా, ఎన్ని పిల్లలు ఈ కట్ట? ఇరవై ఒక్క పిల్ల. ఏం చెప్తున్నా కట్ట మీద అయితే? కట్ట మీద పదిహేడు వేలు చెప్తున్నారు. ఓ నాలుగు పిల్లలు పదిహేడు వేలు కడుతున్నారా వాళ్ళు? ఓకేనా, పదిహేడు ఉన్నారు. ఓకే అన్నా, ఓకే బ్రదర్, ఈ కట్ట వచ్చేసి మనకి ఇరవై మూడు పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి పదిహేడు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా కొంచెం ఈ రోజు మార్కెట్లో రేట్ అనేది కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నాను. నిన్న వీక్లో, నిన్న వారంకి ఈ వారం కొద్దిగా రేట్ అనేది ఎక్కువగానే చెప్తున్నారు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఒక మధ్యలో ఈ పిల్ల అనేది ఫైవ్ మంత్స్ పిల్ల ఉంది, మిగతా ఎన్ని మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం, తర్వాత రేట్ అనేది అడుగుతాను. అక్కడ ఒక కట్ట అనేది కొనుగోలు జరుగున్నాయి, అవి కూడా చూపిస్తాను. మనయేనా? మనయేనా అమ్మలా? ఎన్ని పిల్లలు అయ్యా?
పన్నెండు పిల్లలు, పన్నెండు పన్నెండు
పంతొమ్మిదా? పన్నెండు పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
పద్నాలుగు వేలు చెప్తాను.
జత పద్నాలుగు వేలు చెప్తున్నావు. ఓకే ఓకేనా. ఈ కనిపించే కట్ట అనేది మనకి పన్నెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి పద్నాలుగు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. మొత్తం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పదమూడు పద్నాలుగు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. అవి పదమూడు పద్నాలుగు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. అక్కడ ఒక కట్ట అనేది కొనుగోలు జరుగుతుంది, అది చూపిస్తాను. ఇక్కడ మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి చూపించిన తర్వాత ఆ కొనుగోలు ఎంత కొన్నారని చూపిస్తాను. అక్కడ కొనున్నారు, అవి ఎంత అనేది చూపిస్తాను. ఇవి చూపిస్తాను ఒకసారి. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఐదు నెలల పిల్ల. ఇవి ఎవరు? ఇవి మనయేనా? ఈ పెద్ద పిల్లలు ఐదు నెలల పిల్ల. ఇవి ఎవరి? ఎవరే? సరే, ఇక్కడ పిల్లల రేట్ చెప్పడానికి ఎవరైతే లేరు. మీయేనా? మీయేనా ఈ పిల్లల? ఇవి అతనయా? ఆడ బేరం మీద ఉన్నాడు. సరే, ఇక్కడ మనకి కొన్న పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి ఎంత కొన్నారో ఒకసారి అడగదాం. తర్వాత అక్కడ ఒక కట్టు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు. మనం అన్న కొనింది. నేను ఎక్కడో చూశానే, ఎక్కడో చూసానే. మా ఊరు సైడ్ ఏమన్నా వచ్చావా? తెగచర్ల సైడు.
ఎంత మాదా?
మీదే ఊరు?
సూళ్ళూరుపేట, తగరాముడి.
నేను ఎక్కడో చూసినట్టు గుర్తు. అవి కూడా మీరే కొన్నారా? రెండు కట్టలు మీరే కొన్నారా? ఇవన్నీ పిల్లలన్నా? ఈ పదకొండు పిల్లలు. అవి
ఆ ఇరవై పొలాలు
ఇవి ఇరవై పిల్లలా? అవి ఒక రేటు, ఈ ఒక రేటా?
అంతా ఒకటే,
అంతా ఒకటేనా? లేదే, ఈ ఒక ముద్ర అదొక ముద్ర వేస్తున్నారే
కానీ ఏరే ఏరే.
ఇద్దరు. సరే సరే, ఇవి పదకొండు పిల్లలు ఎంత కొన్నావన్నా?
ఇది ఎంత కొన్నారా?
అన్నా ఎంత పడ్డాయి జత?
ఎంత కొన్నారు? ముప్పై తొమ్మిది వేలు. అట్ట కాదన్న, జతల పరంగా కొన్నారా
విడివిడిగా కొన్నాడు ఆయన అడుగు చెప్పేస్తాడు.
అన్నా? బ్రదరు
వంద నా దగ్గర దీంట్లో ఇయ్యాలంటావా?
బిజీగా ఉన్నారు ఇంట్లో.
దీంట్లో ఇయ్యాలి, నీకు ఇయ్యాలి వంద.
అన్నయ్య
తక్కువ ఇప్పుడు
జత ఎంత పడింది అన్న? ఒక రేట్ చెప్పండి అన్నయ్య.
పదహారు వేలు.
జత పదహారు వేలు పడ్డాయి. అది ఆ రేట్ చెప్పండి. నేను
ఇప్పుడు యావి పేపర్ పంపించాలా?
యూట్యూబ్ ఆహా వీడియోలు మీరు ఎంత కొన్నారు, ఇలాంటి పిల్ల ఎంతకు వస్తుంది, అది అవతల వాళ్ళు చూస్తే ఓకే ఈ పిల్ల ఈ రేట్లో వస్తుందని అవతల వాళ్ళకి తెలుసుకోవాలి కదా, దానికోసం.
పదహారు వేలు జత.
ఓకేనా? ఈ కట్ట అనేది మనకి మొత్తం పదకొండు పిల్లలు, జత ప్రైజ్ వచ్చి మనకి పదహారు వేలకి అయితే కొన్నామని చెప్తున్నారు. అక్కడ కూడా ఒక కట్ట ఉన్నాయి, అవి కూడా మనకి ఎంత కొన్నారని చూపిస్తాను. ఇవి కూడా మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు. కొన్న వాళ్ళు అయితే లేరు, అమ్మిన వాళ్ళు అయితే ఉన్నారు. ఈ ఎంత కొన్నారని చూపిస్తాను. ఇలా కొన్నప్పుడు ఏంటంటే ఇలా గుర్తులు అనేది వేస్తారు. కొన్నప్పుడు ఎవరి పిల్లల వాళ్ళకి ఇలా గుర్తులు అనేది వేస్తారు. అవి కొన్నది వేరు, అవి వచ్చేసి మనకి వేరే వాళ్ళు కొన్నారు. ఇవి వచ్చేసి మనకి ఇంకో కట్ట ఉన్నాయి. మనకి సిక్స్ మంత్స్ పిల్ల అనేది ఒక పిల్ల అనేది ఉంది. మనకి ఈ పిల్ల అనేది కనిపించే పిల్ల మాత్రం సిక్స్ మంత్స్ పిల్ల. ఇది యావరేజ్ మీద ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. మిగతా అన్ని పద్దెనిమిది కిలోలు పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎంత కొన్నారనేది మాట్లాడదాం. అమ్మేసా? ఎన్ని పిల్లలు అయ్యా?
పదహైదు వేలు ఇరవై ఇరవై పళ్ళు
ఇరవై పిల్లలా? రేటు పదహైదు వేలు.
పదహైదు.
రేటు పర్లా బాగానే అమ్మాం. పెద్ద పిల్లలు ఉల్లా. ఓకేనా? ఇవి వచ్చేసి మొత్తం మనకి ఇరవై పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి పదిహేను వేలుగా అమ్మామని అంటున్నారు. రీజనబుల్ రేటుకి అయితే ఈ కట్ట అయితే నాకు రీజనబుల్ రేటే. ఈ కట్ట మీద మనకి పదహారు వేలు అన్నారు. ఈ కొంచెం రేట్ అనేది నాకు కొద్దిగా ఎక్కువ అనిపించింది. ఇవి మాత్రం మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ రెండు అయితే కలిపి ఉన్నాయి. యావరేజ్ మీద మనకి పదహారు పదిహేడు కిలోలు అనేది యావరేజ్ మీద, ఎందుకంటే చిన్నపిల్ల అనేది లేదు, పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే ఆ పిల్లలు అనేది లేవు అక్కడ, ఓన్లీ ఈ పెద్ద పిల్లలు మాత్రం పెద్ద పిల్లలు మాత్రమే ఉన్నాయి. యావరేజ్ మీద మనకి ఆ పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చి మనకి పదిహేను వేలకి రీజనబుల్ రేట్కి అయితే ఇవి వచ్చాయి. ఓకే, ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఈ మొత్తం వచ్చి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. అక్కడేమో ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఎక్కువ మనకి మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఇక్కడ ఒక రెండు పిల్లలు, ఈ లాస్ట్లో ఎర్ర పిల్ల అనేది ఒక పిల్ల ఉంది. మిగతా అన్ని మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి కొన్నారా అమ్మారు? అమ్మేటేనా? కొన్నారా? కొన్నారా? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఉన్నారు పదిహేడు ఏ పడ్డది?
రే ఒక్క నిమిషం ఉన్నాయి. అంటే మీరు కొన్నారా? ఎన్ని పిల్లలు ఉన్నాయి కట్ట? ఇరవై ఆరు పిల్లలా? ఎంత పడింది అన్న జత?
పదిహేడున్నర.
పదిహేడు వేల ఐదు వందలకు కొన్నారా? ఏ ఊరు?
రేట్ ఎక్కువ, రేట్ ఎక్కువ పడిపోతుంది మళ్ళీ.
రేట్ ఎక్కువ పెట్టారంటవా? రేట్ ఎక్కువగా ఉన్నాయి రేట్లా?
రేట్లు ఎక్కువ
రేట్లు ఎక్కువగా చెప్పారు, కొనడం కూడా మీరు కొన్నారు. పదిహేడు వేల ఐదు వందలు పడ్డాయా? ఓకే, ఎన్ని పిల్లలన్నా? ఇరవై ఆరా?
ఓకేనా, మనకి ఈ కట్ట అనేది అన్న వాళ్ళు అయితే కొన్నారంట. మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఇరవై ఆరు పిల్లలు, ఫోర్ మంత్స్ అనేది ఒక నాలుగు పిల్లలు ఉన్నాయి, మిగతా అన్ని మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. జత ప్రైజ్ అన్న యూట్యూబ్ ఛానల్ అన్న, యూట్యూబ్ ఛానల్ ఓకేనా. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పదిహేడు వేలకైతే కొన్నామని అన్నారు. ఇవి కూడా కొద్దిగా రేట్ అనేది కొద్దిగా ఎక్కువగానే పెట్టినట్టు అనిపిస్తుంది నాకు. యావరేజ్ మీద లైవ్ వెయిట్ అయితే మనకి పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద మనకి పదహారు పదిహేడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ పదిహేడు వేలకైతే కొన్నారు. కొద్దిగా రేట్ అయితే కొద్దిగా ఎక్కువ పెట్టినట్టే అనిపిస్తుంది. ఓకేనా, మనకి ఇంకా ఇంకా ఒక కట్ట ఉంది, ఇక్కడ ఒక కట్ట ఉంది. ఇక్కడ ఇవి వచ్చేసి మనకి మీ కూడా తీసానా, నిన్ను కూడా తీస్తా. మాకు నీళ్ళు ఇస్తే తాగుతామా? నేను అడిగిలా నేనా? ఈ పిల్లలే కదా మనం అడిగా, ఈ అడిగాలే రేట్ అడిగాలే. ఓకేనా, ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉంది మనకి. ఈ బ్యాచ్ అనేది చూపించిన తర్వాత మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లల వీడియో తీయాలి. ఓకే బ్రదర్, మనకి ఇంకా టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లల వీడియో తీయాలి. మళ్ళీ మేకల వీడియో ఉంది, గొర్రెల వీడియో ఉంది. టైం అనేది లేదు కాబట్టి నెక్స్ట్ వీక్ అనేది ఇంకొంచెం టైం అనేది ముందుగానే చూపిస్తాను. ఎందుకంటే ఈరోజు మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, పిల్లలు అనేది సెట్ కాలేదు. గొర్రెలు అనేది ఇప్పి మాట్లాడేదే పంపించాను. మొత్తం నూట యాభై గొర్రెలు కావాలని వచ్చాం. ఇక్కడ మ్యా మ్యాక్సిమం నలభై గొర్రెలే తీసుకున్నాం. మిగతా పల్లెల్లో ఇప్పిస్తా అని చెప్పి అన్న వాళ్ళ బండి అనేది పంపించాను. ఈ లోపల వచ్చే లోపల మనకి టైం ఎనిమిదిన్నర అవుతుంది. ఇంకా మనకి మార్కెట్ వీడియోస్ తీయాలి కాబట్టి నీట్గా చూపించాలి. రెండు మూడు వారాలు అయిపోయింది నేను నీట్గా పిల్లలు చూపించి రేట్లు అడిగి మీకు చూపించడానికి. చాలా వరకు కొన్న పిల్లలు అనేది మనకి బండ్లకనేది లోడ్ చేస్తున్నారు. అవి ఎంత కొన్నారనేది బండికి లోడ్ చేస్తున్న పిల్లలు అనేది మీకు చూపిస్తాను. ఈ కట్ట అనేది చూపిస్తాను. తర్వాత అనేది ఒక కొన్న పిల్లలు అనేది రెండు కట్టలు చూపిస్తాను. ఈ మొత్తం మనకి ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో ఏజ్ ఉంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మూడున్నర నెల నాలుగు నెలలు అనేది యావరేజ్ మీద అన్ని ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంది. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది అన్న వాళ్ళని అయితే చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఏమో అమ్మలా అమ్మలా ఎన్ని పిల్లయ్యా?
రెండు ఇరవై ఆరు
ఇరవై ఆరు పిల్లలా? ఏం చెప్తున్నా జత?
పదహైదున్నర.
పదిహేను వేల ఐదు వందలు. ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం టోటల్ వచ్చేసి పద ఇరవై ఆరు పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా. ఇదే పిల్ల నిన్న వారం అయితే మనకి పద్నాలుగు వేలు పదమూడున్నర వెయ్యి ఆ రేంజ్లో చెప్పారు. కానీ ఈ వారం చూస్తే కొద్దిగా రేట్ అనేది ఎక్కువగానే చెప్పారు మార్కెట్లో. ఈరోజు చెప్పాలంటే మార్కెట్లో కొంచెం రేట్లు ఎక్కువగానే చెప్తున్నారు. కొనుగోలు అనేది కూడా పెద్దగా ఏం కనిపించలేదు. కొన్న పిల్లలు కూడా కొంచెం రేట్ ఎక్కువ పెట్టే కొనున్నారు. రెండు మూడు కట్టలు చూశాను. కొన్ని బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఆ బండికి వేసిన లోడ్ చేసిన పిల్లలు ఎంత కొన్నారో చూపించిన తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను. మనకి ఇంకా త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. ఆ వీడియో తీయాలి, మేకల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి, టైం లేదు.
టైం లేదు. ఇక్కడ మనకు బండికి అనేది లోడ్ చేస్తున్నారు. వీళ్ళు మొత్తం ఎంత కొన్నారు ఏంటనేది ఒకసారి అడిగి చూపిస్తాను. తర్వాత ఈ వీడియో ఎంత అయితే ఆఫ్ చేస్తాను. ఏమయ్యో అమలా, వస్తున్నా మీ దగ్గరికి వస్తున్నా. అమ్మేసి ప్రశాంతంగా బండి కింద కూర్చున్నారా? వస్తున్నా ఉండు. ఇక్కడ ఒక కట్టను ఇది చూపిస్తాను, తర్వాత అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఇది కొన్నారా అమ్మేటియా?
అమ్మేటి
అమ్మేటియా. ఏమి ఈరోజు మార్కెట్ ఎలా ఉందా?
బాగుండదు మార్కెట్, బాగా కొంట పిల్లలు అయిపోయి ఏమన్నాయా ఆడే రెండు నాలుగు కట్టలు ఉన్నాయి అంతే కదా.
రేట్లు బాగా చెప్తారు, కొనేవాళ్ళు రాలా. అయ్యి అయిపోయి నీ పెద్ద ఈరోజు కొనుగోలు బాగా జరిగిందా? జేరుగా ఉందా రేటా?
బాగా అయిపోయినాయి పిల్లలని.
ఎంతెంత రేట్లో పోయి ఉంటాయి నీకు తెలుసా?
పిల్లలు బట్టి పద్దెనిమిది వేలు పోనాయి, రెండు వేలు ఇరవై వేలు పోనాయి.
అబ్బో, పిల్లల బట్టి రేటు పోయినాయి.
పిల్లలు బట్టి ఏదైనా వ్యాపారం.
మన పిల్లలు ఎన్ని ఉన్నాయా?
మన పదిహేడు పిల్లలు ఉన్నాయి.
పదిహేడు పిల్లలు. ఏం చెప్తున్నాయి జత?
ఇవి పదిహేడు వేలు చెప్తాను.
జత పదిహేడు వేలు చెప్తున్నావు. ఓకే, ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలన్నా. ఇవి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత రేట్ అనేది చెప్తాను. ఆ లైవ్ వెయిట్ యావరేజ్ పెద్ద పిల్లలు ఉంది, అక్కడ వచ్చేసి మనకి చిన్న పిల్లలు ఉంది. యావరేజ్ మీద మనకి పదమూడు పద్నాలుగు కిలోలు అనేది ఉంది. మిగతాయి మనకి మ్యాక్సిమం పదిహేడు పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని బాబాయ్ని అడగదాం. బాబాయ్ ఎంత? పదిహేడు వేలు చెప్పావా? ఇవి వచ్చేసి పదిహేడు వేల. ఓకే, ఇవి వచ్చేసి మనకి ఎన్ని కట్ట? పదిహేడు పిల్లలా? పదిహేడు పిల్లలు. ఇవి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. అక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. జత వచ్చి పదిహేడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఒక్కొక్కరు ఎన్ని పిల్లలు ఇచ్చారు, వాళ్ళ రేట్ ఎంత అనేది చూపిస్తాను. ఓ ఏమయ్యా ఈరోజు అందరు ఈ బండ్ల కింద కూర్చున్నారా? చెప్పండి.
అమ్మావనా డబ్బులా ఇలేదో పిల్లలు అమ్మావనా డబ్బులు రాలా, బ్యాంకు కాడికి పోండాడు.
డబ్బులు అమ్మారు, పిల్లలు అమ్మారు, రాలా బ్యాంక్ కాడికి. అన్న డబ్బులు ప్రాబ్లం చెప్పండి, మీరు రండి ఎదురుగా రండి చెప్పండి.
మూమెంట్
ఓ మళ్ళీ మావా ఇట్ట మలుకో, అట్ట మలుకుంటే అట్ట నువ్వు నన్ను ఇంకో పేరా చెప్పిరా, నన్ను ఎవరు ఎత్తుకోపోతారు చెప్పు.
ఆడవాళ్ళు మగోళ్ళ
ఆ చెప్పనా,
ఈ ఎలక్షన్ మూమెంట్కి డబ్బులు తేటంలా,
ఆ చెప్పు చెప్పు చెప్పు, అది కూడా చెప్పు.
ఈ ఎలక్షన్ మూమెంట్కి డబ్బులు తేటంలా రావటం లేదు.
ఎలక్షన్ మూమెంట్కి డబ్బులు రావడంలే.
మేము చాలా అవసరం పడుతున్నాము. ఉదయం ఏడు గంటలకు అమ్మాము, ఇప్పుడు పదిన్నర కావస్తుంది,
ఉదయం ఏడు గంటలకు బండికి లోడ్ చేశారు, పది అవుతుంది, డబ్బులు రాలా, డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నారు.
డబ్బులు రాలా, వెయిట్ చేస్తున్నామన్నా.
ఎన్ని పిల్లలు అమ్మారన్నా మీరు?
మొత్తం నూట యాభై ముగ్గురం కలిసి
ముగ్గురు కలిపి నూట యాభై పిల్లలు అమ్మారు, ఒక్కొక్కరు యాభై పిల్లలు లెక్కన.
ఒక్కొక్కరు యాభై లెక్క.
ఏలూరు అన్నారే, ఏలూరు అన్నారు కదా, అదే అన్న లేరు అదే కాల్ చేస్తారు.
ఏలూరు ఏలూరు
సరే, మీ పిల్లలు ఎన్ని పిల్లలు? యాభై పిల్లలు ఎంత? ఏరే
మా యాభై పిల్లలు జత వచ్చి పదిహేడు వేల మూడు వందలు మూడు వందలు.
పదిహేడు వేల. ఈరోజు రేట్లు బాగానే ఉన్నాయా?
అవును.
నిన్న వారం కంటే ఈ వారం. ఓ మళ్ళీ మా ఎటమల్లు నువ్వు ఎటమల్లు బాగా కనబడు నువ్వు. నేను చెప్తా నీ గురించి చెప్తా. ఈ మార్కెట్లో రైతు వారీగా తెస్తావు కదా, మన వాళ్ళు సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు కొద్దిగా చూసి పంపి. ఏం ఎంత టైం వెయిట్ వెయిట్ చేస్తున్నావా?
తీసుకొచ్చే డబ్బులు ఇవ్వకపోయేసరికి కొంచెం లేట్ అని చెప్పారు.
డబ్బులు అంటే మామా తెలిసిందే కదా.
ఒక గంట లేట్ అని చెప్పారు, దానికోసం ఇంకా వెయిట్ చేస్తున్నాం.
ఓకే ఓకే, మీ ఎన్ని పిల్లలా?
మా ఏమైనా నోట్ చిల్లర
అట్ట కాదు, అన్నీ కాదు, నీ ఎన్ని పిల్లలు?
మా యొక్క వంద.
నీ వంద పిల్లలు. రేటు జత పదహారున్నర.
పదహారున్నర
ఈరోజు రేంజ్ బాగుందే,
రేంజ్ అంటే హై హై రేంజ్ పిల్లలు.
హై రేంజ్ పెద్ద పిల్లలా? ఈ కనిపించే పిల్లలే కదా.
అయ్యే కనిపించే పిల్లలే.
ఈ ఎంత రేటు? నిన్న వారం అంత.
వేలూరు వేలూరు పోతుంది బండి.
అవును, నిన్న ఇంత వారం లేవు కదా.
నీకోసం వెయిట్ చేసాము, నీకోసం వెయిట్ చేసాము.
నేను రాలేలే, అట్ట గొర్రెలేకి వెళ్ళా ఈరోజు.
నేను రాకపోయే తలకి ఇచ్చేయాల్సి వచ్చింది, లేకపోతే నీ పిల్లలే.
నా పిల్లలంటే ఈరోజు మన వాళ్ళు ఎవరు రాలా. పొదాలు కూడా ఉన్నట్టున్నాయి.
డబ్బులు రావాలా?
అంతా డబ్బులు రావాలంట, వీళ్ళేమో చేతిలో వేసుకునిరా ఆ డబ్బులా. ఓకేనా, ఈ బండికి అనేది మొత్తం నూట యాభై పిల్లలు అనేది మనకి లోడ్ చేస్తున్నారు. ఇక్కడ అమౌంట్ ప్రాబ్లం వల్ల బ్యాంక్ దగ్గరికి అయితే ఇల్లున్నారు. ఆ బ్యాంక్ దగ్గర అమౌంట్ తీసుకొస్తామని బ్యాంక్ దగ్గరికి అయితే ఇల్లున్నారు. అంతకోసం ఇక్కడ కూర్చుండే వాళ్ళంతా ఇక్కడ అంతా డబ్బుల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. కాబట్టి మ్యాక్సిమం ఫోన్లో ఫోన్ పేలు అనేది కాకుండా కొంచెం అమౌంట్ అనేది తీసుకొచ్చేలా ట్రై చేయండి. ఎందుకంటే డబ్బులు అనేది ఇక్కడ కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి మ్యాక్సిమం అకౌంట్లో కొట్టేటట్టు ట్రై చేయండి. లేదనుకుంటే మనకి ఫోన్ పేలు అనేది ఫోన్ పేల ద్వారా ట్రై చేయండి. ఇప్పుడు ఇక్కడ అంతా అమ్మారు. ఉదయం ఏడు గంటలకల్లా బండికి అనేది లోడ్ చేశారు. ఇక్కడ లోడ్ అయిన తర్వాత అంతా మన వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు. ఓకే బ్రదర్, ఇక్కడ టైం లేదు, ఇంకా మనకు వీడియో తీసుకోవాలి. వీడియో నచ్చి ఏమా నీ గురించి మాట్లాడలేదా? చూస్తున్నా, చెప్పు నీ బాధ ఏం చెప్పు, సిగ్గుపడబాకు. ఓ సరే మాట్లాడకపోతే ఓకే వదిలేయ్. ఓకే బ్రదర్, ఈ వచ్చేసి మనకి మొత్తం మనకి పదహారున్నర పదిహేడు వేలు అనేది జత ప్రైజ్ పడింది. ఈ వారం అయితే రేట్లు అయితే కొద్దిగా మనకి ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక కట్ట లోడ్ చేస్తున్నారు. బండి మాట్లాడే టైం లేదు, ఎందుకంటే అక్కడ అన్న వాళ్ళు లేరు. ఓకే బ్రదర్, నెక్స్ట్ వారంలో మనకి రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఎందుకంటే మనకి టైం ఉదయం మన అన్న వాళ్ళ కోసం వెళ్ళాను. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.